తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం రఘుదేవపురం మేజర్ పంచాయతీలో మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకంలో భారీ అవకతవకలు జరుగుతున్నప్పటికీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంలో భారీ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆ గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ నారే సుబ్బారావుకు ఐదు వందల రూపాయలు కొట్టు, జాబు కార్డు పట్టు అనే కొత్త స్కీము ప్రవేశపెట్టాడు. ఆ స్కీమ్ వెనుక ఆంతరంగిక వ్యవహారం ఏంటంటే, అసలు నెలలో ఒక్కరోజు కూడా పనికి హాజరు కాని వ్యక్తులను ముందుగానే సుబ్బారావు ఎంపిక చేసుకుని జాబ్ కార్డుపై మస్టర్లు వేసి ఒప్పందం ప్రకారం ఆ వేతనాల నుండి ఫిఫ్టీ ఫిఫ్టీ పేమెంట్ వసూలు చేయడంతో సుబ్బారావు కాస్త ఫిఫ్టీ ఫిఫ్టీ సుబ్బారావుగా అవతారం ఎత్తడం అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. అంతా నడపడానికి గ్రామంలో ప్రధాన పార్టీకి చెందిన తెర వెనుక తిమింగళం ఒకటి బ్యాక్గ్రౌండ్గా ఉండి నడిపిస్తున్నాడని గ్రామంలో పలువురు పెద్దలు, ఉపాధి హామీ కూలీలు ఎస్పీ న్యూస్ దృష్టికి తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ఎపిసోడ్లో తిమింగలం వివరాలు ఎస్పీ న్యూస్ మీ ముందుకు తీసుకొస్తుంది.
కానీ సార్, కాలువలో ఎక్కువ నీరు ఉండడం వల్ల బురదలు వచ్చేస్తున్నాయని వచ్చేస్తుంది
ఆ, ఏ ఊరు మీది?
రఘుదేవపురం.
రఘుదేవ్.
ఆ, ఏంటమ్మా టార్గెట్ ఎంత?
టార్గెట్ యాభై సార్, ఏడుగురు వస్తున్నారు సార్.
వన్ వంద చెప్తున్నారు.
రెండు హౌసింగ్ తొమ్మిది మంది వస్తున్నారు అంతే.
ఆ, ఏంటి రీజను?
అంటే ఈ కాలువలో నీరు నీరు ఉండడం వల్ల సార్ రాలేకపోతున్నారు సార్. యాక్చువల్ అయితే వస్తారండి డైలీ సార్.
ఆ,
వచ్చే వాళ్ళు ఉన్నారండి.
ఉమ్.
కాలువలో దిగి మేము చేయలేమమ్మా అవును సార్.
ఎక్కువ నీరుందా? కాలువ పెద్ద కాలువలా?
ఇక్కడ వరకు వచ్చేస్తారు సార్. అయినా
చిన్నవి లేవా? పిల్ల కాలువలు అలాంటివి లేవా మీ ఊర్లో?
పంట బోధులు అవి లేవు అంటున్నారు సార్.
పంట బోధలు అంటే లేవు సార్.
లేవు. మరి వేరే వర్క్
అలా కాదు, నీరు ఎలాగొస్తుంది మరి వాళ్ళకి చేలకి?
లేదు సార్. అంటే ఇప్పుడైతే వచ్చే వాళ్ళు వస్తున్నారు సార్. ఆ టెన్ మెంబర్స్ అయినా అది కాలు అది కాల పట్టేస్తుంది కదా సార్.
అలా కాదు, ఇప్పుడు రఘుదేవపురానికి ఆయకట్టు ఎంత ఉంటుంది?
మూడు వేల ఎకరం పైన.
మూడు వేల ఎకరం ఉంటుంది. మూడు వేల ఎకరం ఉన్నప్పుడు వాటికి బోధులు పెద్ద దాని నుంచి వచ్చే ఒకటే బోధు ఉంటాయి, కానీ మిగతా అన్ని పిల్లకాయలు చిన్న బోధులు ఉంటాయి కదా. ఇప్పుడు నీరు అంతా కూడా ఇప్పుడు ఈ టైంకి వచ్చేటప్పటికి నీరు మొత్తం ఫుల్గా బోధుల్లో కూడా ఉంటుందా?
అవును సార్. అవును సార్. బో బోధులు ఆరిపోయినాయి అంటే ఏం లేదు సార్.
బోధులు ఆరిపోయి ఉంటాయా?
అంటే అంటే మాకు పొగాకును నెక్స్ట్ మొక్కజొన్న సార్ ఎక్కువ నీరు దానికి అవైలబుల్. పని పెడితే సార్ వస్తారు సార్, కానీ బోధులో చేయలేమండి.
అంతే.
దీనికి బోధులు లేవు.
ఆహా, మాకు చేయించుకోరు.
ఉమ్. ముందు చేయించుకోవాలి.
అంటే
ఎవరెవరు మాట.
ఇప్పుడు బాబు, లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో ఆయన గ్రామంలో ఎన్ని మ్యాండేట్స్ చూపించారు రిపోర్ట్?
నలుగురు Sir.
గత సంవత్సరం ఇదే నెలలో ఎన్ని ఆయన మ్యాండేట్లు ఎంత వచ్చినాయి? ఉమ్. సరే, నీ దగ్గర మళ్ళీ వస్తాను.